హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Vaishu foodies. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కరివేపాకుతో పచ్చడి అండి. తినని వాళ్ళు కూడా తింటారండి. ఈ విధంగా చేసి పెట్టండి, ఎంతో రుచిగా ఉంటుంది ఈ కరివేపాకు పచ్చడి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ అయితే తీసుకోండి. అందులో ఒక టీ టేబుల్ స్పూన్ అయితే పల్లీలు అయితే వేసుకున్నా. ఇవైతే ఫ్రై చేసుకోండి. మినపప్పు అయితే టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నా. శనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత కొత్తిమీరలో ఒక టీ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇవంతా మంచిగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఎండి మిరపకాయలు అయితే వేసేసుకోండి. ఇవైతే ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోండి. అందులో పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్న 2-3 అయితే వేసుకోవచ్చు. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవైతే మంచి వాసన వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత జీలకర్ర అయితే వేసేసుకోండి. తర్వాత ఆవాలు వేసుకోండి. ఇదైతే మంచిగా మిక్స్ చేసుకోండి. ఇవంతా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ కరివేపాకు పచ్చడి. ఈ విధంగా ట్రై చేస్తే మీకు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తప్పకుండా నచ్చుతుంది. ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. మిక్సీ జార్లోకైనా వేసుకోవచ్చు, ఒక బౌల్ అయినా వేసేసుకోవచ్చు. ఇవైతే స్పూన్ తోటి అయితే వేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే వేసుకోండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే ఒక మంచిగా వాష్ చేసుకున్న కరివేపాకునైతే వేసుకోండి. ఇవైతే మనం వేయించుకున్నదైతే గ్రైండర్లో వేసేసుకోండి. ఇదంతా మంచిగా బ్లెండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోండి. మీకు ఎక్కువ అన్నా చేసుకోవచ్చు, తక్కువ అన్నా చేసుకోవచ్చు. ఇవి కరివేపాకు ఎక్కువ ఉంటేనే ఎంతో టేస్టీగా ఉంటుంది. కరివేపాకు అయితే చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇది అయితే మంచిగా బ్లెండ్ చేసుకోండి. ఇదైతే కరివేపాకు అయితే చాలా కళ్ళకైతే మంచిగా ఉంటుంది, హెయిర్కి కూడా మంచిదే అండి. ఇందులో కొన్నన్ని వాటర్ అయితే వేసుకోండి. ఇవి కొన్నన్ని వాటర్ వేసుకొని మంచిగా కొంచెం కచ్చపచ్చగానే బ్లెండ్ చేసుకోండి. అప్పుడప్పుడు మనకి టేస్ట్గా వస్తుంది. ఇదైతే ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం.
ప్యాన్ పెట్టేసిన తర్వాత, ప్యాన్ అయితే హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని హీట్ చేసుకోండి. అందులోనే ఆవాలు జీలకర్ర అయితే వేసుకోండి. ఆవాలు జీలకర్ర వేసుకేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకునండి. తర్వాత ఇవైతే ఫ్రై అయిన తర్వాత పల్లీలు, మినపప్పు, శనగపప్పు అయితే వేసేసుకోండి. మనకి కరివేపాకు తినేటప్పుడు మంచిగా టేస్ట్ వస్తుంది. అందులోనే కొంచెం ఎండుమిరపకాయలు అయితే వేసేసుకోండి. ఇదైతే మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోండి. కరివేపాకు తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. అందులోనే చిటికడంతా పసుపు అయితే యాడ్ చేసేసుకోండి. అదైతే మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఇదంతా సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోండి. ఇదైతే మంచిగా ఉంటుంది. ఇదైతే కరివేపాకు అయితే బ్లెండ్ చేసింది అయితే వేసేసుకుందాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ కరివేపాకు పచ్చడి అండి. తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. కరివేపాకు అయితే పచ్చడి అయితే రెడీ అయింది. Thank you for watching this video.